అమెరికాను భారీ మంచు తుపాను ముంచెత్తింది. ఈ దశాబ్దంలో అతి తీవ్రమైన మంచు తుపానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. భారీ హిమపాతం, శీతల గాలుల తాకిడికి వందల సంఖ్యలో విమానాలు రద్దు కాగా వేలాది విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. రహదారులపై పెద్ద మొత్తంలో మంచు మేటలు వేయడంతో వాహన ప్రమాదాలు భారీగా పెరిగాయి.
అమెరికాలోని పలు రాష్ట్రాలను భారీ మంచు తుపాను హడలెత్తిస్తోంది. దీన్ని ఈ దశాబ్దంలోనే అతిపెద్ద మంచు తుపానుగా అధికారులు భావిస్తున్నారు. తుపాను తీవ్రతకు 3 రాష్ట్రాలు ఎమర్జెన్సీ ప్రకటించాయి. అమెరికా వ్యాప్తంగా సుమారు 6 కోట్ల మందికి అత్యవసర హెచ్చరికలు జారీ చేసినట్లు తెలుస్తోంది. హిమపాతం భారీగా కురుస్తుండటంతో సుమారు 2,200 విమానాలు రద్దు కాగా 25,000 విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. కాన్సాస్ నుంచి న్యూజెర్సీ వరకు 12 రాష్ట్రాలపై ఈ మంచు తుపాను ప్రభావం ఉంటుందని అమెరికా వాతావరణ విభాగం తెలిపింది. ఆయా రాష్ట్రాల్లో పాఠశాలలు, కార్యాలయాలు మూతపడ్డాయి. రహదారులపై భారీగా మంచు మేటలు వేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు నగరాల్లో 8 అంగుళాలకు పైగా మంచు కురిసినట్లు అమెరికా వాతావరణ విభాగం అంచనా వేసింది. కాన్సాస్, మిస్సోరీలో గంటకు సుమారు 73 కిలోమీటర్ల వేగంతో శీతల గాలులు వీస్తున్నాయి. ఆదివారం కెంటకీ రాష్ట్రంలోని లూయిస్ విల్లో రికార్డు స్థాయిలో 7.7 అంగుళాల మేర మంచు కురిసిందని అధికారులు తెలిపారు. మంచు తుపాను ప్రభావం తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో వాహన ప్రయాణాలు వద్దని అధికారులు అప్రమత్తం చేశారు. వర్జీనియా, ఇండియానా, కాన్సాస్, కెంటకీలో భారీ హిమపాతం కారణంగా వందలాది వాహనాలు ప్రమాదానికి గురైనట్లు వెల్లడించారు. మిస్సోరీలో 600 మందికి పైగా వాహనదారులు రోడ్లపై చిక్కుకున్నట్లు పెట్రోలింగ్ సిబ్బంది పేర్కొన్నారు. భారీ యంత్రాల సాయంతో రోడ్లపై మంచును తొలగిస్తూ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.